సార్, మీ గుడ్ నేమ్ అండి?
నా పేరు అన్వేష్, డాక్టర్ జనే అన్వేష్. నేను మాచవరం మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను.
ఈ కాన్స్టిట్యుయెన్సీ గురజాలండి?
ఇది గురజాల కాన్స్టిట్యుయెన్సీలో ఉంటుంది, మాచవరం మండలం.
ఓకే సార్, ఇప్పుడు మాచవరం మండలానికి సంబంధించి ఇప్పుడు సీజనల్ టైం కాబట్టి ఏమైనా జ్వరాలు కానీ అలాంటివి ఏమైనా వస్తున్నాయా సార్?
మాచవరం మండలంలో ప్రస్తుతానికైతే విషపూరిత జ్వరాలు అంటే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, విరోచనాలు, వాంతులు వంటి జ్వరాలు లేవు. కానీ సాధారణంగా ఒక కాలం నుండి ఇంకో కాలానికి మారేటప్పుడు, అనగా ఎండాకాలం నుండి వర్షాకాలానికి, చలికాలం నుండి ఎండాకాలానికి మారేటప్పుడు సహజంగా కొత్త కొత్త వైరస్లు పుట్టుకుంటూ వస్తాయి. వాటిని ఫ్లూస్ అంటారు. అలాంటి జ్వరాలు ఉన్నాయి కానీ విపరీతమైన విషపూరిత జ్వరాలు అయితే మాచవరంలో లేవు.
ఓకే సార్, ఇప్పుడు రాత్రి పూటల్లో వచ్చే ఎక్కువ దోమలు కుట్టడం వల్ల జ్వరాలు వస్తాయా, పగటిపూట కొట్టే దోమలకు సంబంధించి జ్వరాలు ఎక్కువగా వస్తాయంటారా?
దోమలు కుట్టడం వల్ల జ్వరాలు వస్తాయి, అది వాస్తవము. కానీ దోమలు అనేది ఏ టైంలో కుట్టేది అనే దాని గురించి మాట్లాడుకుంటే, డెంగ్యూ దోమలు దాన్ని టైగర్ దోమలు అంటారు. అవి మోకాలు ఎత్తు మించి ఎగరలేవు. ఆ ఆ దోమలు ఎక్కువ ఉదయం పూట తిరుగుతూ ఉంటాయి. నైట్ కుట్టే దోమలు అనేవి ఉకరేరియా దోమలు అంటారు. వాటి వల్ల బూతకాలు వస్తూ ఉంటాయి. సహజంగా డెంగ్యూ దోమ అనేది నలుపు రంగులో ఉంటుంది. అది మోకాలు ఎత్తు మించి ఎగరదు. ఎక్కువ ఉదయం కాలంలో కుట్టే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఇంకోటి ఏంటంటే ప్రజలకు సంబంధించి ఒకటి రెండు మూడు రోజులు జ్వరం వచ్చినా కూడా దగ్గరలో ఉన్న ఆర్ఎంపీ దగ్గర చూపించడం కానీ, ఏదన్నా వాళ్ళకి సంబంధించిన ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు ఇట్లా, అంటే ఆ దగ్గరలో ఉన్న.
ఓకే. ఓకే. ఓకే.
కానీ ఎన్ని రోజులకి జ్వరం వస్తే మనం అసలు డాక్టర్ని సంప్రదించాలి?
మంచి ప్రశ్న. సహజంగా మీరు అడిగిన ప్రశ్నకి మనిషికి రెండు రోజుల్లో జ్వరం తగ్గాలి అనుకునే స్వార్థం ఎక్కువైపోయింది. మనిషికి రెండు రోజుల్లో జ్వరం తగ్గితే పాతిక సంవత్సరాలకే షుగర్ వస్తుంది, ముప్పై ఐదు సంవత్సరాలకే గుండె సంబంధించిన ఇబ్బందులు వస్తాయి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సహజంగా రెండు రోజుల్లో జ్వరం తగ్గాలంటే అది ఏ మందు వల్ల సాధ్యపడుద్ది అంటే ఒకటే మందు, స్టెరాయిడ్. సహజంగా లోకల్లో డాక్టర్స్ కానీ ప్రాక్టీషనర్స్ కానీ సహజంగా జ్వరం త్వరగా తగ్గిపోవాలి అనే ఉద్దేశంతో ఎక్కువగా డెకాడ్రాన్ అనే ఇంజెక్షన్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే జ్వరం తాలూకా లక్షణాలు కనిపించవు, అంతేగాని వాస్తవంగా జ్వరం తగ్గిందని కాదు. అలా ఒక్క ఇంజెక్షన్కి జ్వరం తగ్గిపోవటం వల్ల మా ఆర్ఎంపీ డాక్టర్ గారు మాకు మంచి వైద్యం అందించారనే అపోహలో జనాలు సహజంగా ఉంటారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే కోర్ ఇమ్యూన్ సిస్టమ్ అంటారు, రోగ నిరోధక శక్తి తగ్గిపోవటము, తక్కువ వయసులోనే షుగర్ రావటము, చర్మ వ్యాధులు వంటి సమస్యలు ఈ ఇంజెక్షన్లో వయసుకు పేద పడే కొద్దీ బయటకు వస్తూ ఉంటాయి. ఇలాంటి వైరస్లు ఒకసారి వచ్చినప్పుడు మనం సహజంగా ఐదు రోజుల వరకు వేచి చూడాలి.
ఐదు రోజుల వరకు వేచి చూస్తే అది ఏం జ్వరమో మనకు తెలుస్తది. ఐదు రోజుల లోపలే రక్త పరీక్షలు చేయించినా ఏం ఉపయోగం ఉండదు. ఐదు రోజులు దాటిన తర్వాత రక్త పరీక్ష చేస్తే రక్తంలో టైఫాయిడా, మలేరియా, డెంగ్యూనా తేలుతది. దానికి తగ్గట్టు మందులు వాడుకోవటం మంచిది.
ఓకే సార్, ఇంకోటి ఏంటంటే ప్రజలకు సంబంధించి ఇప్పుడు డెంగ్యూ కానీ మలేరియా కానీ ఏదైనా సరే ఒక జ్వరం వచ్చినప్పుడు ఫుడ్ తీసుకునే విషయంలో చాలామంది ఏంటంటే తగ్గిపోయింది ఒక వారం రోజులు పది రోజులు తగ్గిపోయింది అనుకుంటారు. కానీ ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు ఒకవేళ తగ్గినా కూడా?
రైట్. మీరు మంచి ప్రశ్న. ఏంటంటే సహజంగా ఏమవుతదంటే ఈ జ్వరం ఈ జ్వర కాలంలో వచ్చినప్పుడు మనుషులు రెండు రకాల ఫుడ్‌ని అవాయిడ్ చేస్తూ ఉండాలి.
ఆయిల్ ఫుడ్ విషయంలో మెయిన్గా.
ఒకటి మన ఫుడ్ కలర్ ఎరుపు రంగులో కలిగించే ఫుడ్, అరుగుదలకి ఇబ్బంది కలిగించే ఫుడ్. ఈ రెండు రకాల ఫుడ్‌ని మనం అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎందుకు ఎరుపు రంగులో ఉన్న ఫుడ్ అంటే సహజంగా మనకి ఎక్కువ చూసుకుంటే బీట్రూటు, క్యారెట్టు, కొన్ని ఫ్రూట్స్ తింటే విరోచనం ఎరుపు రంగులో వస్తుంటది. ఇలాంటి ఫ్రూట్స్‌ని మనం అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఈ విరోచనం అనేది ఎరుపు రంగులో వస్తది. ఆ ఎరుపు రంగులో రావటం లోపల ఇంటర్నల్‌గా డెంగ్యూ దోమ వల్ల కుట్టడం వల్ల డెంగ్యూ ఫీవర్ వల్ల ఎరుపు రంగులో వస్తుందా? లేకపోతే మనం తింటున్న ఫుడ్ వల్ల ఎరుపు రంగులో వస్తుందా? కనిపెట్టడం కష్టం కాబట్టి ఇలాంటి ఎరుపు రంగు కలిగించే ఫుడ్‌ని అవాయిడ్ చేయడం చాలా మంచిది. నెక్స్ట్ అరుగుదల కష్టంగా అయ్యే ఫుడ్. అరుగుదల కష్టంగా ఉండే ఫుడ్ ఏంటయ్యా అంటే ఎక్కువ దుంపలు. తిన్న వెంటనే అరగవు. చికెను, మటను, ఆయిల్ ఫుడ్డు, నూనెలు ఇవన్నీ మనం త బాడీ అరిగించుకోవడానికి చాలా కష్టపడుతది. ఇలాంటి ఫుడ్ మనం జ్వరం టైంలో అవాయిడ్ చేస్తే చాలా మంచిది.
ఓకే సార్, ఇంకోటి ఏంటంటే అసలు మనకి ఈ జ్వరం అనేది తగ్గిన తర్వాత ఎన్నాళ్ళు ఉంటుంది మళ్ళీ ఒకవేళ డెంగ్యూ కానీ లేకపోతే మలేరియా కానీ దీనికి సంబంధించి చాలా వరకు?
ఇప్పుడు మనకి సహజంగా మన భారతదేశంలో ఎక్కువగా ఉండేవి dengue, malaria, chikungunya, typhoid లాంటి జ్వరాలే. మనకి ఇవే ఎక్కువ విషపూరితం. ఇలాంటి జ్వరాలే మన భారతదేశంలో ప్రాణాలు తీస్తూ ఉంటాయి సహజంగా.
అవును.
కానీ ఈ డెంగ్యూ జ్వరం అనేది పర్టిక్యులర్‌గా కేవలం జ్వరం రెండు రోజులే ఉంటది. ఫస్ట్ రోజు విపరీతమైన జ్వరం వస్తది. రెండో రోజు భయంకరమైన ఒళ్ళు నొప్పులొస్తాయి. వెముకలు విరిచేసే నొప్పి అంటారు. ఆ రెండు రోజుల జ్వరం తర్వాత సహజంగా డెంగ్యూ జ్వరం రాదు. అప్పటి నుండి ప్లేట్లెట్ కణాలు పడిపోవటం మొదలు పెడతాయి. ఒక ఆరు, ఏడు రోజుల వరకు వరుసగా ప్లేట్లెట్ కణాలు పడిపోతాయి. ఎప్పుడు వరకు మనం కంగారు పడాలయ్యా అంటే ప్లేట్లెట్ కణాలు పదివేలు కన్నా తక్కువకొస్తేనే కంగారు పడాలి. లేదా పొట్టలో నుండి బ్లీడింగ్ అవుతుంటే అది మనకెలా తెలుస్తదంటే విరోచనం నలుపు రంగులోకి రావటం, చిగుళ్ళెమ్మట రక్తం రావటం, ఆహ్, ఒంటి మీద ఎర్రటి మచ్చలు వంటి దద్దుర్లు రావటం జరుగుతది. అయి అప్పుడే మనం కంగారు పడాలి.
తర్వాత ఏడో రోజు తర్వాత నుండి చక్కగా ప్లేట్లెట్స్ కణాలు పెరుగుతాయి. దాని నుంచి కంగారు పడనవసరం లేదు. మలేరియా జ్వరం అంటారా? అది ఒకరోజు జ్వరం వస్తే ఒకరోజు జ్వరం ఉండదు. ఇంకో రోజు జ్వరం వస్తది. ఇంకో రోజు జ్వరం ఉండదు. నాలుగు దుప్పట్లు కప్పుకున్నా తట్టుకోలేనంత చలొస్తది. అలాంటి లక్షణాలు కనిపిస్తే అది మలేరియా. ఆ జ్వరము మలేరియాకి మందులేసుకుంటేనే తగ్గుతది. మలేరియాకి చక్కటి మందులేసుకోకపోతే సెరిబ్రల్ ఎడిమా లాంటి, సెరిబ్రల్ మలేరియా లాంటి లక్షణాలు వచ్చి మనిషి మరణించే అవకాశం ఉందన్నమాట. ఇక టైఫాయిడ్ అనేది మన రక్తంలో కలిసిపోయింది. ఎప్పుడో టైఫాయిడ్ అనేది మన రక్తంలో కలిసిపోయింది. ఎప్పుడైతే ఈ వైరల్ ఫీవర్స్ వస్తాయో అప్పుడు మన బాడీలో పోలీస్ మెన్ అని ఉంటారు. వాటినే తెల్ల రక్త కణాలు అంటారు. ఆ తెల్ల రక్త కణాలు మన వైరస్ మీద అటాక్ చేస్తున్న క్రమంలో ఆహ్, వీక్ బాడీ అనేది వీక్‌గా ఉండటం వల్ల ఈ టైఫాయిడ్ జ్వరము ఇదే తరచుగా మనకొచ్చిన సమయం అని చెప్పి మనకి రక్త పరీక్ష చేస్తుంటే బయటకొచ్చి కనిపిస్తూ ఉంటాయి. అలాంటి టైఫాయిడ్ జ్వరాలు మనకు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. వాటి గురించి మనం ఎప్పుడు కంగారు పడకూడదు. దానికోసం అని చెప్పి పెద్ద పెద్ద యాంటీబయాటిక్ ఇంజెక్షన్‌లు చేయించుకోకూడదు. అవి ఎలా అయితే వచ్చాయో వైరల్ ఫీవర్ సబ్సైడ్ అయితే అలానే వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇక ఇంకా సహజంగా ఇంకా మిగిలిన జ్వరాలు ఏంటంటే చికెన్ గున్యా లేదా వైరల్ ఫీవర్స్. చికెన్ గున్యా లాంటి జ్వరం ఏంటంటే విపరీతమైన మోకాళ్ళు జాయింట్ పెయిన్స్ వస్తా ఉంటాయి. జ్వరం వచ్చిన ఆహ్, డెంగ్యూ జ్వరానికి దీనికి ఎలా తేడా కనిపెట్టాలంటే డెంగ్యూ జ్వరం ఒకరోజే విపరీతమైన నొప్పులుంటే ఈ చికెన్ గున్యాకి నెల, రెండు నెలలు, మూడు నెలల వరకు నొప్పులు పోవు. ఈ నెమ్మదిగా దానికి సరిపడా మందులు వాడుకుంటూ మంచి పౌష్టికాహారం తీసుకొని బయటకొస్తాయి. అసలు మెయిన్ విషయం ఏంటంటే మనకి ఇప్పుడు వచ్చే అన్ని వైరల్ జ్వరాలు, ఫ్లూ అంటారు. వీటికి జ్వరము విపరీతంగా ఉంటది. నూట మూడు, నూట నాలుగు డిగ్రీల జ్వరం ఉంటది. జ్వరము ఏడు, ఎనిమిది రోజులు కంటిన్యూస్‌గా ఉండిద్ది. ఆ జ్వరంతో పాటు విపరీతమైన దగ్గు, జలుబు, గొంతు రాయటము, గొంతులో మింగటంలో ఇబ్బంది ఉంటది. ఇలాంటి లక్షణాలు కనిపిస్తున్నాయి అంటే అది వైరల్ ఫీవర్ అని అర్థము. వైరల్ ఫీవర్‌కి యాంటీబయాటిక్ పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. వైరల్ ఫీవర్ మన ఫ్లూలో ఎలా వస్తదో ఆటోమేటిక్‌గా ఏడు రోజులకి అదే సబ్సైడ్ అయిపోద్ది. సపోర్టరీగా పారాసెటమాల్ లాంటి చిన్న చిన్న సిరప్‌లు, జలుబుకు సంబంధించిన సిరప్‌లు కానీ, టాబ్లెట్స్ కానీ వాడితే సరిపోతుంది. దానికోసమని పెద్ద పెద్ద యాంటీబయాటిక్స్ అయితే యూజ్ చేయకూడదని నేను జనాలకు చెప్పదలుచుకున్నాను.
ఇప్పుడు సరే, జ్వరం వచ్చిన తర్వాత చాలామంది ఏంటంటే నాన్ తీసుకోవటం, మజ్జిగ తీసుకోవటం, ఇట్లా కొన్ని కొన్ని తీసుకుంటారు. ఎలాంటి ఈ జ్వరం వచ్చినప్పుడు అసలు ఈ ఒక డే నుంచి మనకు ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ కూడా జ్వరం ఉంటుంది. ఈ సమయంలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఈ కొబ్బరి నీళ్ళు కానీ ఎలాంటివి ఏమైనా తీసుకోవచ్చా, తీసుకోకూడదా? చాలామంది కొబ్బరి నీళ్ళు కొంతమంది తీసుకోవచ్చు అంటారు, కొంతమంది తీసుకోకూడదు అంటారు. ఆ ఫుడ్ విషయంలో కానీ ఈ ద్రవం రూపంలో వెళ్ళే కానీ ఎలాంటి తీసుకోవాలి జ్వరం వచ్చిన సమయంలో ఫుడ్? మనకి
జ్వరం వచ్చినప్పుడు ఏంటంటే మన బాడీలో ఒక చక్కటి ఇన్‌ఫ్లమేషన్ అనే మార్పులు వస్తుంటాయి. వాటిని వాపు అంటారు. శరీరంలో బాడీ అనేది ఫైట్ చేస్తా ఉండిద్ది జ్వరం తగ్గించడం కోసం. ఇలాంటి సిట్యుయేషన్‌లో మనము ఎక్కువ ఆహారం అనేది సులభంగా అరిగిపోయే ఆహారం తీసుకుంటే మంచిది. అందుకని చెప్పి మజ్జిగ, రసము, లేదంటే రసంతో చేసుకున్నవి చిన్న చిన్న సాంబారు, పౌష్టికాల కోసము ఆకుకూరలు ఇలాంటి చిన్న చిన్నవి తిన్నామనుకోండి, వెంటనే శుభ్రంగా మనకి అరుగుదల బాగుండిద్ది. ఈ అరుగుదల ఈ జ్వరం కాలంలో కొంచెం యాంటీబయాటిక్స్ లాంటివి టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు కాబట్టి, ఆ కొంచెం పొట్ట ఉబ్బరం లాంటి ఇబ్బందులుంటాయి. దాని మీద ఈ అరుగుదల కాని ఫుడ్ తీసుకోవటం వల్ల ఇంకా ఇబ్బంది అయిపోయి, మనకి చక్కటి కింద నుండి గాని, పైనుండి గాని గాలి వెళ్ళక ఇబ్బందవుతది. ఏ కొబ్బరి బొండ నీళ్ళు, నాన రొట్టెలు అనేది అంటే కొబ్బరి బొండ నీళ్ళు అనే దానికన్నా ఒక హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విషపూరిత జ్వరాల్లోనూ డెంగ్యూ జ్వరానికి లాంటివి మాట్లాడుకుంటే ఏం తాగితే మంచిది అని అన్నారు కాబట్టి, డెంగ్యూ జ్వరానికి మందు మంచినీరు. డెంగ్యూ జ్వరానికి మందే లేదు. డెంగ్యూ జ్వరానికి మందు కేవలం మంచినీరు. ఎక్కువ ప్లెంటీ ఆఫ్ ఫ్లూయిడ్స్, ఎక్కువ నీళ్లు తాగితే డెంగ్యూ జ్వరము అంత తక్కువగా మనల్ని ఇబ్బంది పెట్టుద్ది. నీరు తాగాలి. ఎక్కువ ఇవి ఈ డెంగ్యూ మామూలుగా ఈ విషపూరిత జ్వరాల్లో ఎవరికైనా విరోచనాలు అవుతుంటే వాళ్ళు మాత్రమే కొబ్బరి బొండా నీళ్ళు అవాయిడ్ చేయటం మంచిది. విరోచనాలు లేకుండా మామూలుగానే జ్వరం ఉంటే కొబ్బరి బొండా నీళ్ళు తాగొచ్చు. దానివల్ల పెద్ద ఇబ్బంది లేదు. ఏ ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఓఆర్ఎస్ ద్రవాలు బాగా తీసుకుంటే ఈ జ్వరాలప్పుడు మనిషి చాలా త్వరగా కోలుకునే అవకాశం ఉంటది.
ఫుడ్ అనేది మనం తీసుకోవచ్చు అంటారు అసలు మామూలుగా? అన్నం అనేది తీసుకోవచ్చా? తీసుకోకూడదా అసలు మామూలుగా?
అన్నం అనేది తీసుకోవచ్చు.
హ్మ్.
ఇబ్బందేం లేదు.
హ్మ్.
కానీ అన్నం అనేది చాలా త్వరగా అరిగిపోయేదానికి వీలుగా కొంచెం మెత్తగా చేసుకొని తీసుకుంటే మంచిది.
ఆహ్, మజ్జిగ రూపంలో అలాంటిది.
మజ్జిగ రూపంలో గాని, సాంబారు రసము, మిరియాల రసం లాంటి రూపంలో మెత్తగా చేసుకొని తింటే త్వరగా అరిగిపోతది.
హ్మ్.
అరుగుదల కోసం శరీరం ఎక్కువ కష్టపడకుండా ఉండుద్ది.